హాయ్ అండి అందరికీ, బాగున్నారా? 3-4 డేస్ నుండి వీడియోస్ పెట్టట్లేదని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా, దానికోసం అనేసి ఈరోజు మీకు ఈ చిన్న వీడియో అయితే చూపించడం జరుగుతుందనమాట. ఏం లేదండి, అత్తయ్యకైతే హార్ట్ అటాక్ వచ్చింది. అది మాకు సడన్గా కాల్ వచ్చిందనమాట ఈవినింగ్. ఇంకా పిల్లలు మేము కలిసి ఎలా వచ్చింది, ఏంటి సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది అయితే ఇంకా నేను నెక్స్ట్ మా వారు నేను కలిసి ఒక వీడియో చేస్తాం. పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ప్రస్తుతానికి వీడియో షూట్ ఏమవుతుంది ఏమవుతుంది ఏమైంది, బాగానే ఉన్నారా, ఏమైంది, ఏం ప్రాబ్లం అని చాలామంది పాప ఆంటీ రెగ్యులర్గా పెట్టేసి వాళ్ళు ఉన్నారు కదా, చాలా రోజులు అంటే మార్నింగ్ ఈవినింగ్ డైలీ కామెంట్ చేస్తున్నారనమాట. మీకు కూడా తెలియాలి కదా ఏంటి అనేది. అంటే ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యే వాళ్ళు కొంచెం ఏమైంది వీడియోస్ రావట్లేదు, ఏమన్నా ప్రాబ్లమా, హెల్త్ ప్రాబ్లమా, ఇంట్లో ఏదన్నా అని కామెంట్ చేస్తున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈరోజు ఒక చిన్న వీడియో రూపంలో మీ ముందు తీసుకొస్తున్నాము. అత్తయ్యకి హార్ట్ అటాక్ వచ్చిందండి మొన్న 2 డేస్ బ్యాక్ అనమాట. ఈవినింగ్ టైంలో 3:30 4 అప్పుడు అలా జరిగిందనమాట. ఇంకా మాకు కాల్ రాగానే బట్టలు అవి ఇక ఏ దొరికితే అది చేతికి తీసేసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని వెళ్ళిపోయాము మేము. అంటే కార్ లేదు కదా చేతిలో, ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు హైదరాబాద్లో ఈవినింగ్ మాత్రము. ఆటో బుక్ చేసుకుంటే అంటే ఒకటి క్యాన్సిల్ అయింది, ఒకటేమో బుక్ అవ్వలేదు, ఒకటేమో చూడంగా చూడంగా 1 అవర్కి వచ్చిందనమాట. ఫోన్ రాగానే బుక్ చేస్తే 2 క్యాన్సిల్ అయిపోయి ఇంకోటి వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్గా లాక్ వేసేసుకొని ఉన్న బట్టలు తీసుకొని పిల్లలవి మావి ఫస్ట్ అయితే ఇంకా ఆటో పట్టేసుకొని చందన్న వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాము. మా వారు కూడా బాగా టెన్షన్ పడ్డారనమాట. ఇదవుతుంటే ఇంకా చందన్నయ్య కూడా మాతో పాటు వచ్చాడు, కొంచెం ధైర్యంగా ఉంటుందనేసి. నెక్స్ట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేము హాస్పిటల్కి వచ్చేసరికి నైట్ 10:30 11 అయిపోయింది. 4కి బయలుదేరితే 11 అయింది. ట్రాఫిక్ ఫుల్గా ఉంది, వర్షం బాగా పడుతుంది. యూసఫ్గూడ నుండి ఇది మనకి ఎల్బీ నగర్ చందన్న వాళ్ళ ఇంటికి వచ్చేసరికి పిల్లలు మేమైతే సగం తడిచిపోయాం అనమాట. అంత వర్షం వచ్చింది, మొత్తం సైడ్కి ఆటోకి ఉన్నా సరే వర్షం బాగా రావడం వల్ల కాలువలాగా ఇట్లా వచ్చేస్తున్నాయి అనమాట నీళ్ళు. మొత్తం సగం బట్టలు తడిచిపోయాయి. ఇంకా అట్లనే వచ్చేసాము. వచ్చేసరికి కార్ రెడీగా తీసేసి ఉంచారనమాట. ఇంకా తీసుకొని అక్కడ నుంచి బయలుదేరాము. ఇంకా ఆకలేస్తుంటే పిల్లలకి మధ్యలో కొంచెం టిఫిన్ అది పెట్టించేసుకొని ఫైనల్గా అయితే ఇంకా ఖమ్మం వచ్చేసాము. డైరెక్ట్గా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసాము. ఈలోపు పాపం డాక్టర్ గారు, ఫయాజ్ అన్నయ్య, ఇంకా మా మామయ్య, చూడడానికి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ ఉండి కొంచెం ధైర్యం చెప్పారంటే శ్రీను వెళ్ళాడనమాట. మెయిన్గా శ్రీను పాపం ఫోన్ చేసిన 2 నిమిషాలకే ఆ పని పక్కన పెట్టేసుకొని శ్రీను చేసేది వెళ్ళిపోయి మొత్తం చూసుకొని, మామయ్యకేమో టెన్షన్లు అర్థం కావట్లేదు, వాళ్ళకంత చదువు రాదు, డాక్టర్స్ చెప్పేది అర్థం కావట్లేదు అని శ్రీనుని వెళ్ళమంటే వెంటనే వెళ్ళిపోయాడనమాట. అసలు ఏం కారణం చెప్పకుండా. వెళ్ళిన తర్వాత కొంచెం పర్లేదు బాబా వెళ్ళి ఇట్లుంది ఇట్లుంది అనేసి కొంచెం మాకు వీడియో కాల్ చేసి వెళ్ళి వీడియో తీసేసి ఐసీయూలో మనకి ఇట్లా విండోలో నుంచి తీసి చూపించి కొంచెం అప్పుడు కొంచెం హాయిగా అనిపించింది అనమాట. మెయిన్ అసలు ఏం జరిగింది ఏంటనేది మీకైతే తర్వాత చూపిస్తే. ఇప్పుడైతే అత్తయ్య ఐసీయూలో ఉన్నారు.
ఒక 2 డేస్ అయితే ఐసీలో ఉంచిన తర్వాత డిశ్చార్జ్ చేస్తా అన్నారు. ప్రాబ్లం అయితే ఏం లేదు, కానీ కొంచెం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. వెళ్ళంగానే పాపం మామయ్య ఏడ్ చేశారనమాట. అంటే బాగా మనిషి చూడడానికి పైకి అట్లా ఉంటారు కానీ బాధ మాత్రం లోపల ఉంటుంది. ఏడ్చేసరికి మాకు అందరికీ ఏడుపు వచ్చేసింది. అసలు అంత మా అత్తయ్య అసలు ఇంటికి మేము నైట్ హాస్పిటల్లో ఒక 2-3 అవర్స్ ఉండేసి నైట్ 1 o'clockకి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా మామయ్య మమ్మల్ని దింపేశారనమాట. మామయ్యని, నన్ను, పిల్లల్ని, చందన్, నేను, మా వారు దింపేసి ఆ రోజు నైట్ మొత్తం వాళ్ళు మార్నింగ్ నైట్ 10:30 11కి వస్తే మేము 8 o'clock morning 8 o'clock వరకు ఇంకా నిద్ర లేకుండా అక్కడే హాస్పిటల్లో ఇంకా అక్కడే కూర్చుండిపోయారు. ఏదైనా అవసరం వస్తుంది ఎమర్జెన్సీ అనేసి ఉండాలి కదా హాస్పిటల్ ఎవరన్నా, అట్లా ఉన్నారనమాట. ఇంకా ఫయాజ్ అన్నయ్య కూడా కాల్ చేసి ఇట్లా ఉంది అని అంటే హాస్పిటల్ తొందరగా వాళ్ళు కూడా బాగా రియాక్ట్ అయ్యారు. చందన్నయ్య మా వారి ఫ్రెండ్ అన్నయ్య మీకు తెలిసే ఉంటుంది, అన్నయ్య కానీ శ్రీను కానీ ఇంకా ఈ చందన్నయ్య కూడా వెమ్మటి రావడం కొంచెం ధైర్యంగా అనిపించింది అనమాట. అసలు ఎలా జరిగిపోయిందో ఎలా చెప్పాలో కూడా అర్థం అవ్వట్లేదు. మెయిన్ అయితే పాపం మా అత్తయ్యని అంత మనిషిని ఆ బెడ్ మీద ఇది చూసేసరికి అసలు మాకు దుఃఖం ఆగలేదనమాట. ఇంట్లో ఉండి ఎప్పుడు మాట్లాడుకుంటానో అంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అది పక్కన పెట్టేసి వేరే ఇంట్లో గొడవలు అంటూ ఉంటాయి కానీ ఎవరికైనా ఉంటాయి. కాకపోతే అలా చూసేసరికి ఒక్కసారిగా అసలు మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం అనమాట ఇంత ఇది సీరియస్గా ఇంత హార్ట్ అటాక్ రావడము ఫస్ట్ టైం అసలు. అంటే ఇంతకుముందు ఏదన్నా ఎవరికైనా ఏదన్నా అయితే కనుక కొంచెం ఇది అవ్వేది, కానీ ఇది ఫస్ట్ టైం కాబట్టి మాకు అసలు కాళ్ళు చేతులు ఆడలేదనమాట. అట్లా అయిపోయింది. దేవుడి దయవల్ల ఇప్పుడైతే బాగుంది, ఇంకా బాగుండాలని మీరు కూడా దేవుడికి దండం పెట్టుకోండి. ఇంకా మామయ్యకి కొంచెం ధైర్యం చెప్పేసి ఏం జరిగింది ఏంటి అనేది కనుక్కుంటే ఇంకా అప్పటికి కూడా మామయ్యకి చెప్పడానికి కూడా రావట్లేదు అనమాట. ఏం పర్లేదు, మొత్తం సెట్ అయిపోయింది, బాగుంది, కాకపోతే ఐసీలో ఉందనమాట. ఇదని జరిగింది. ఇది మీకోసం తెలుస్తుంది అనేసి వీడియో అయితే ఇట్లా మీకు చూపిస్తున్నాను ఏమైంది ఏంటి అనేది. అత్తని కూడా వీలుంటే చూపిస్తాను కదా, ఐసీయూ కాబట్టి అసలు డోర్ తీయనివ్వట్లేదు. మేము కూడా వెళ్ళిన తర్వాత పిల్లల్ని అయితే రానివ్వట్లేదు, కానీ ఒకసారి చూపిద్దామనేసి మా వారేమో దీవెని తీసుకెళ్లారు, నేనేమో దీవెనని తీసుకెళ్ళాను అనమాట. జస్ట్ చూసి ఎలా ఉంది ఏంటి అని చూడడానికి ఒక నిమిషం అంతే వెళ్ళి చూసేసి రావడమే. అక్కడ ఉన్న అబ్బాయి ఇక్కడ ఉండొద్దండి, ఉండొద్దు కదా ఐసీయూ కదా అని అంటున్నారు. ఇంకా మేమైతే పక్కకి వెళ్ళిపోయి బయట ఇంకొకటి ఉంది అక్కడికైతే వెళ్ళాము. ఇంకా వాళ్ళు అంటే పేషెంట్ కోసమే కదా వాళ్ళు కూడా చెప్పేది అనేసి ఇంకా అర్థం చేసుకోవాలి మనం కూడా. అందరూ ఒకేసారి అంతసేపు వెళ్ళడం, డోర్ తీసి ఉంచడం అలా చేయకూడదు అనేసి అలా జరిగింది. ఇంకా అసలు ఎంత టెన్షన్ పడ్డామంటే అది అయిపోయి ఏం జరిగిందంటే అత్తయ్య కొంచెం హార్ట్లు అంటే లెఫ్ట్ సైడ్ మొత్తం అవి నరాలు అనేవి మొత్తం బ్లాక్ అయిపోయాయి అనమాట. దానివల్ల స్ట్రోక్ వచ్చింది, చాలా మేజర్గా వచ్చింది. రావడమే అంటే ఫస్ట్ కొంతమందికి మామూలుగా వస్తుంది అనమాట. అంటే దాని గురించి నాకు అంత ఐడియా లేదు, కానీ రావడం బాగా సీరియస్గా వచ్చింది. ఆ టైంకి అంత ఫాస్ట్గా అందరూ రియాక్ట్ అవ్వడము, ఏ హాస్పిటల్కి వెళ్ళినా అందరూ ఉండడము, అందులోనే ఇంకా కాల్ చేసేసి మా మామయ్యకి కూడా మీరు ఇట్లా అవుతుంది, ఇంత అమౌంట్ అవుతుంది అంటే చేసేసేయండి అని ఎమ్మటే చెప్పడం, కొంతమంది ఆలోచించుకుంటామని చెప్తారు. ఆ తర్వాత హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇలా వాళ్ళు అంటే ముందు చేయడానికి లేదు, అత్తయ్య మామయ్య హాస్పిటల్ తీసుకొచ్చేసి జాయిన్ చేసిన తర్వాత హాస్పిటల్ వాళ్ళకి అంటే మామయ్య చెప్పడం రావట్లేదు అనేసి వాళ్ళు కాల్ చేశారు. ఇంకా తర్వాత సీనుకు కాల్ చేసాం అనమాట. వచ్చిన తర్వాత ఇలా ఉంది బావ పరిస్థితి, ఏం బాధపడాల్సిన అవసరం లేదు, స్టంట్ అయితే వేశారు అని చెప్పారు, అంతా బాగానే ఉంది, మీరు నెమ్మదిగానే రండి, కంగారు పడొద్దు అనేసి. కాకపోతే అంటే ధైర్యం చెప్పారు. కానీ వచ్చి చూసేంతవరకు, డాక్టర్తో మాట్లాడేంతవరకు కూడా పాపం మా వారు కానీ అంత చాలా చాలా టెన్షన్ పడ్డారు, బాగా ఇదైపోయిందనమాట. ఇంకొచ్చి నైట్ మొత్తం మామయ్యని నన్ను పిల్లల్ని ఇంటి దగ్గర దింపేసి వీళ్ళు ఇంటికి వచ్చేసి కార్లో దింపేశారు. మళ్ళీ వచ్చి నైట్ మొత్తం ఇక్కడే, ఇంకా నైట్ అంతా ఇక్కడే ఉండిపోయారనమాట. 11 నుండి మార్నింగ్ 8 వరకు కూడాను ఇంకా నిద్ర కాచుకుంటూ ఇక్కడే చైర్లో బయట కూర్చొని ఉన్నారు చందన్నయ్య వారు. డాక్టర్ గారు కూడా 4 o'clock వరకు ఉన్నారు. పాపం వీళ్ళకి ఏం సంబంధం లేకపోయినా సీను కానీ డాక్టర్ గారు కానీ చందు అన్నయ్య కానీ కనీసం తెలుసు అనే ఇదితోటి ఒకళ్ళు మనిషికి మంచి కొంచెం హెల్ప్ ఉంటుంది అనేసి ఇదయ్యా అంటే ఉన్నారనమాట అనిపించింది. చాలా బాగా అంటే ఒక మనిషికి ధైర్యం చెప్పడం ఇలాగా ఇది చేయడం వల్ల కొంచెం అంటే ధైర్యంగా ఉందన్నమాట. ఏమీ డబ్బులు పెట్టకపోయినా సరే ఒక మనిషి తోడుగా ఉన్న టైంకి రావడం, చూడడం, చేయడము, ఇదంతా అంటే అంటే అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట మనకి ఏదైనా ఆ టైం వచ్చినప్పుడు. ఇక్కడ అదే మాట్లాడుకున్నారు, ఏం ప్రాబ్లం లేదు ఏంటి అనేసి మాట్లాడారనమాట. ఇంకా తర్వాత కాసేపు అయిన తర్వాత డాక్టర్ కూడా వచ్చారు, అంతా కూడా మాట్లాడే ఏం ప్రాబ్లం లేదు, మెయిన్గా టైంకి తీసుకురావడం వల్ల అంతా జరిగిపోయింది, లేదంటే సిచ్యువేషన్ వేరేలాగా ఉండేది అని చెప్పారనమాట. నిజంగా ఆ టైంకి వెళ్ళడము అదంతా కూడాను మీకు ఎలా జరిగింది ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలి అనేది మీకు అంటే ఒకళ్ళకి అంటే ఫస్ట్ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి చూస్తే జనాలకు కూడా తెలుస్తుంది ఇప్పుడున్న మనకి ఎలా సిమ్టమ్స్ వస్తాయి, ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది కూడా నేర్చుకోవాలి ఫస్ట్. అంటే అమ్మో వస్తుందా నాకు, ఏమైపోయింది ఏంటి అనేది కాకుండా మనకి రాకపోయినా సరే ఆ సిచ్యువేషన్ ఏంటి, మనం ఎలా హ్యాండిల్ చేయాలనేది, వాళ్ళు ఎలా చేశారు ఏంటి అనేది కూడా మీకు. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ 1 o'clock అయిందండి. పిల్లల్ని తీసుకెళ్ళి అప్పుడు పడుకోబెట్టాను. పైకి వెళ్తుండే కూడా అత్తయ్య లేదు కదా ఇంట్లో అనేసి అసలు నాకైతే నైట్ నిద్ర కూడా పట్టలేదు, ఏదో ఒకలాగా. ప్రస్తుతానికైతే అత్తయ్య బాగున్నారండి. ఇంకా మంచిగా ఉండాలని మీరు కూడా దేవుణ్ణి మొక్కండి, దండం పెట్టుకోండి, ప్రార్థన చేయండి. Thank you so much. మేమేం చేస్తున్నాం, ఏం జరుగుతుంది లైఫ్లో అనేది చాలామంది కామెంట్ చేసి చాలా టెన్షన్ పడ్డాడు, ప్రతిరోజు అడుగుతూ ఉన్నారనమాట. దానికోసం అనేసి మీకు చెప్పాను. Thank you so much అండి. బాయ్.